నువ్వు రిజిస్ట్రేషనే తప్పు చేసినావు రా. ఏమిచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు? నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేసుకున్నావు. ఇప్పుడు చెప్పు, నేను ఇప్పుడు చెప్ప లేదు అని చెప్పు. అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా?
సార్ లేదు సార్, డీమ్డ్ చేశారు సార్. దాని మీద వెరిఫికేషన్ ఏం జరగలేదు సార్.
ఏమీ లేదు. మరి ఆయన ఎమ్మెల్యే ఉండి చేసుకోకూడదు. మేము వద్దండి మ్యామ్, ఇది లీగల్, లీగల్గా మేము మాట్లాడతాం, ఇప్పుడు కూడా మాట్లాడతాను.
డాక్యుమెంట్ కూడా ఎక్కువ ఉంది సార్.
బ్లూ ప్రింట్లో బ్లూ మున్సిపాలిటీ సంతకాలు, మున్సిపాలిటీ కట్టాల్సిన కట్టారా? కక్ష, నాకు కక్షే, కక్ష ఉన్నా కానీ లీగల్. ఫయాజ్ బాషా అని చెప్పాలన్నా లీగల్. సగం మంది పోయా అనంతపూర్లో ఈడ మున్సిపాలిటీ ఈడుంటే ఎవరు చెప్తారేమో వాళ్ళకు అత్తయ్య మంచి లేదు. అడ్వైజర్లు ఉన్నారు ఏమమ్మా కార్పొరేషన్లో, ఒకవేళ రిజిస్ట్రేషన్ ఉంది గుత్తిలో చేసుకోవచ్చు, తేడా చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు. ఎస్, నన్ను కష్టపెట్టినారు, మీకు తెలిసి రావాలి. ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి. నేను మీ ఇళ్ళలోకి అందరి ఇళ్ళకి రాలేను, రాగలను. నేను అంత మర్యాద లేనుండి కాదు. మా పాప ఉంది, మా పాప సరిపోతుందో సరిపోదు, గౌరవిస్తా, గౌరవిస్తా. మా నాన్న నేర్పించినాడు గౌరవం. ఎంత బాధ ఉంటుంది నాకు కూడా. నేను మా పాపని వాడిని కాబట్టి ఎట్లా తిడతా రాఘవ గారిని. నేను మా పాపని పోయి తిడితే ఎట్లుంటుంది? ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతాను, మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు టైం ఇస్తా. సబ్ రిజిస్టర్ ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా. నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకునే ఇచ్చాడు, నేను కాదు. నేను ఆ పాప పైన ఉంటే కూడా చెప్పిన, ఫోన్ చేసి ఏం చెప్పా, పాప పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది గౌరవించు, కిందనే కొలతేసుకుందాం
అవును సార్, అవును సార్.
ఏదో మా నాన్న నాకు అంతో ఇంతో క్వశ్చనే ఉండదు. నేను లీగల్గా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కొట్లాడతా, లీగల్గానే తెచ్చి కొడతా. కలెక్టర్ రాసిన లెటర్గా ఏదా దగ్గర ఇమీడియట్ కొట్టండి అని ఇచ్చినాడు. ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు, కాబట్టి తెలియపరుస్తాను. కొట్టదు, దయచేసి మన్నించండి, నన్ను మన్నించండి. నా ఆస్తులు అన్ని పైన నేను బాధపడలేదు. నా ఇంట్లోకి వచ్చి నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు? మాకు హిస్టరీ ఉంది. కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు? తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంతుంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాలా? కౌన్సిలర్ గారు తెలియపరచాలా? మిమ్మల్ని కూడా ఏమైనా బాధ పెట్టింటే మన్నించండి. నేను 600 బస్సులు మూసిన బాధపడలే, కొడుకుని జైలు వేస్తే బాధపడలే. రిజిస్ట్రేషన్ కాపీ తప్పు. ఇళ్ళల్లోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్న, సరిపోతాము సరిపోము అట్లా రావాల. నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా, లేచి నిలబడి రా అన్న అంటది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే నేను అనుకుంటాను నేను ఏదో చేస్తా. నేను చాలా లీగల్, నేను బాగా చదువుకున్నా, సెక్షన్లో చెప్తా. కమిషనర్ గారు నీకు కూడా చెప్తాను కదా ఇట్లనే అంట.
సార్ సార్ అవును సార్, అవును సార్. సార్ యాక్చువల్గా
నాకు ఎవరి మంది ఇది లేదు, నా బాధలు నాకు ఉన్నాయి. ఆస్తి పోతే బాధపడలేదు. ఏమాస్తి? నా కార్లే 30 కోట్లు చేస్తాయి ఇప్పుడుండే చేస్తాను, గొప్పగా చెప్పుకోవడం లేదు. నా బస్సు 1 కోటి 2 కోట్లు చేస్తారు. నేను రూట్లు అమ్ముకుంటే 80 లక్షలు వస్తాయి, 80 కోట్లు వస్తుంది. డబ్బుకు బాధపడ్డంలే. మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుంది. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయండి, ఆ పని చేయండి, అన్నీ లీగల్గానే పోతా.
ఎవరిని? మా నాన్న ఎంపీ 2 సార్లు, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్న ఎమ్మెల్సీ, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ 5.5 సంవత్సరం జైలు పోయినాడు. మా అన్న 8 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎంపీ. నేను కూడా ఎమ్మెల్యే, Muncipal Chairman, నా కొడుకు కూడా. మా మామ 11 సార్లు ఎమ్మెల్యే, నా భార్య వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న జిల్లా పరిషత్ చైర్మన్, అది వాళ్ళ చిన్నాన్న గారి జిల్లా పరిషత్ చైర్మన్లో, నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే 7 సార్లు. నా బంధుత్వం అంతా చాలా ఉంది, అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. మాగంటి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు, స్వయాన నాకు అల్లుడు, నాకు పవన్ భార్యను ఆయన కోడలు అక్క చెల్లెళ్ళు. గౌరవంగా బతికినాం. ఈ రోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊర్లో. మీరు అనుకుంటారేమో అందరూ నామినేషన్ వేస్తారు, మీ మాదిరి చేయను, నన్ను ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను పనిచేయకపోయిన దుర్మార్గులు వద్దంటారు, మళ్ళీ వస్తే కొడతారా? ఇవన్నీ మాటలమ్మా దయచేసి. ఇంకా 4 ఏళ్ళు ఇప్పుడు మా చేతిలో మేము కొట్టాలన్నా దాన్ని ఇడిసిడిసి ఏం మాటలు తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను, ఎంత బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు, ఎందుకు వదులుతాం అంటే అమ్మంటే అని చెప్పిన కాలు కట్టతారు అంటారు, పోలీసులు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఇప్పుడు నేను తీయమంటావా, అది రోడ్డు మీకమంటావా? అలా స్తంభం ఏడుంది అయినా నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తాను, ఫైజ్ గాడి మీద వాడే మొగోడురా, 5 సంవత్సరాలు 5 నెలలు సతాయించినాడు మమ్మల్ని, మేమేమనలేదు, కొడతానే పోతున్నాం, ఇది కూడా కొడతానే పోతాము. ఆ పొద్దు కొడతామో పోతామో అది వేరే కదా, తెలిసి రావాలా. ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్టం చెప్పు. మీరు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ మా ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత ఉంటారు, ఎంత దుర్భాగ్యం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించుకోదలుచుకోలేదు.
ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కు. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతుకుతుంది. బండ బూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరుకపోయింటే మనం ఏమంటాం, దుబ్బు అంటాం. దుబ్బు అంటే అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సున్నితంగా బతికినారు మహిమ కూడా. నేను రఫ్ నా కొడుకునే, సున్నితంగా చాలా బతికినాను నేను. మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకునే. ఈరోజు నా మనవరాలు 11 సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు, చాక్లెట్లు అమ్ముతాను. We are different, we are different. వాడికి 9 ఏళ్ళు, వాడు డిజైనర్. అలా నేర్పుతాం. ఇవన్నీ చెప్పకూడదు నేను. దయచేసి నా బాధతో ఏదో చెప్పినాను, ఎవరికైనా ఏమైనా అంటే క్షమించండి ప్లీజ్. Thank you.